యెషయా గ్రంథం యాభై నాలుగో అధ్యాయం పదిహేడవ వచనంలో ఇలాగ రాయబడింది, నీకు విరోధంగా రూపొందించబడిన ఏ ఆయుధము వర్ధిల్లదు. ఎవరికి వాగ్దానం? ఎవరు దీనిని స్వతంత్రించుకుంటారు? ఎవరు దీన్ని పొందుకోవడానికి అర్హులు అని అంటే, ఎవరైతే దేవునిలో సరిగ్గా నడుస్తారో, దేవుని మార్గాలను అనుసరిస్తూ దేవుని యందు నిలిచి ఉండగలిగితే, దేవుడు నీ పక్షాన నిలబడి నీ పక్షాన యుద్ధం చేస్తాడు. ఆయన నీకు విరోధంగా లేచే ప్రతి నోరును ఆయన మూయిస్తాడు. నీకు విరోధంగా పనిచేసే శత్రువులను, సాతాను క్రియలను ఆయన హతం చేస్తాడు. నీకు విరోధంగా రూపొందించబడిన ఏ ఆయుధము వర్ధిల్లదు. ఆయన నీకు జయమిస్తాడు. ఆమేన్. దావీదు జీవితం. కుటుంబం నుండి దావీదు వెలివేయబడినవాడు. తన అన్నలందరూ కూడా రాజభోగాలను అనుభవిస్తే తాను మాత్రం గొర్రెల దొడ్డిలో బ్రతికినటువంటి బ్రతుకు దావీదుది. ఎన్నో ప్రతికూల పరిస్థితులు అతని జీవితంలో అతను ఎదుర్కొన్నాడు. అయినప్పటికీ దేవుని మీద నింద మోపకుండా దేవుణ్ణి ఆరాధిస్తూ దేవుని మార్గంలో సరిగ్గా నడిచి దేవుని యందు నిలకడగా నిలిచి ఉన్నాడు. దేవుడు అతనికి తోడై ఉండి అతని పక్షాన నిలబడ్డాడు. దావీదుకి విరోధంగా లేచిన ఏ ఆయుధము కూడా వర్ధిల్లలేదు. తన జీవితంలో తనకు విరోధంగా వచ్చిన ఎలుగుబంటి గాని, సింహం గాని, గొలియాతు గాని, సౌలు గాని, ఇలాంటివి ఎన్నో ఆయుధాలు దావీదు జీవితంలో విరోధంగా లేపబడ్డాయి. కానీ వాటన్నిటిలో నుండి దావీదుకి జయమిచ్చాడు. ప్రియమైన సహోదరి సహోదరుడా, నీవు గనక దేవునిలో సరిగ్గా నడవగలిగితే, దేవుని మార్గంలో నడవ, దేవునిలో నిలిచి ఉండి నువ్వు ప్రయాణం చేయగలిగితే, నీకు విరోధంగా రూపొందించబడుతున్న ప్రతి ఆయుధాన్ని ఆయన నిర్మూలం చేయడానికి సిద్ధంగా ఉన్నాడు. God bless you.